నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది పౌర్ణమి అనగానే అమ్మవారి ఆరాధన చేస్తారు. అలాగే లలిత సహస్రనామం సాయంకాలం చక్కగా వెన్నెల్లో కూర్చుని చేస్తూ ఉంటారు.
అవును. అవునమ్మా.
కానీ అమావాస్య అనేటప్పుడు చీకటి. అలాగే మన ఆలోచనలో కూడా చాలా మంది అంటే ఈ మధ్య మాట్లాడడం నేను విన్నాను.
ఉమ్.
కొంతమంది ఏంటంటే సడన్ గా కోపం ఎక్కువైపోతుంది నాకు అమావాస్య వచ్చేటప్పటికి, మూడ్ స్వింగ్స్ బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి నాకు అమావాస్య వచ్చేటప్పటికి అంటున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే నిజంగానే అమావాస్య వచ్చేటప్పటికి మూడ్ స్వింగ్స్ ఉంటాయా?
ఉమ్.
అలా చాలా మంది చెప్పేది ఏంటంటే అమావాస్య టైం వచ్చేటప్పటికి మా ఇంట్లో కానీ మా ఒంట్లో కానీ ఏదో నెగిటివ్ ఎనర్జీగా అనిపిస్తూ ఉంటుంది.
ఉమ్.
అంటే ఏం చేయాలన్నా చేయలేని ఒక విసుగు, చిరాకు అనేది కనిపిస్తూ ఉంది.
ఉమ్. ఉమ్.
అలాగే ఇంట్లో కూడా మనశ్శాంతి ఉండదు. సడన్ గా ఏవో చిరాకులు, గొడవలు సడన్ గా స్టార్ట్ అవుతాయి.
ఉమ్.
మళ్ళీ అమావాస్య వెళ్ళిన ఒక నాలుగైదు రోజులకి సెట్ అయిపోతుంది. కానీ ఈ నాలుగు రోజులు అది క్యారీ చేస్తూ ఉండాలి కదా అండి వాళ్ళు.
ఉమ్. అవును. అవును.
సో దాంతో డిస్టర్బ్ అవుతుంది కదా, ఎంతైనా డిస్టర్బెన్స్ ఉంటుంది అనేది ఈ మధ్య మాట్లాడుకోవడం నేను విన్నాను.
అవును. ఉమ్.
నిజంగానే అమావాస్య అనేది నెగిటివ్ ఎనర్జీ ఉంటుందా? అలాగే చాలా మంది అమావాస్య అనేటప్పుడు పితృదేవత ఆరాధన కూడా చేస్తారు కదా అండి.
అవును.
అమావాస్య టైంలో పౌర్ణమి అమ్మవారి ఆరాధన ఎలా చేస్తారో అలాగే అమావాస్య కూడా ప్రత్యేకించి ఏ దేవుణ్ణి ఆరాధిస్తే కనుక మనకి ఈ నెగిటివ్ ఎనర్జీ కానీ, లేకపోతే ఈ కోపాలు కానీ, లేకపోతే మన మూడ్ స్వింగ్స్ రాకుండా మన సాఫీగా జీవితం సాగుతుంది అనేది నా ప్రశ్న అండి.
ఉమ్. Yeah yeah <clears throat> ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మా, అమావాస్యకి మూడ్ స్వింగ్స్ అంటే ఎవరికి వస్తాయంటే అందరికీ రావు.
దానికి మీ జవాబు.
వాళ్ళ పర్సనల్ చార్ట్లో చంద్రుడు కూడా వీక్గా ఉంటే వాళ్ళకి వస్తాయి, అందరికీ రావు, అందరికీ రావు.
ఓకే. అందరికీ ఉండవు.
వాళ్ళ చంద్రుడు బాగున్నాడు, చంద్రుడున్న నక్షత్రాధిపతి బాగున్నాడు, లేదా చంద్రుడున్న స్థితి బాగుంది, ఎక్కడ పాపకర్తెలో పడలేదు, శుభగ్రహాలతో కలిసి ఉంది, ఏ గజకేసరి యోగము ఉంది, సో ఏ మూడ్ స్వింగ్స్ రావు.
అప్పుడే ఉండదు.
మీరు గోచారంలో ఏ మార్పులు వస్తున్నా రావు. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తికి చల్లదనం తగిలితే తొందరగా ఇబ్బంది వస్తుంది అనుకోండి, అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళారు చల్లటి గాలికి తొందరగా కనెక్ట్ అవుతుంది, ఇబ్బంది వస్తుంది.
అవును, అందరికీ ఉండదు.
కానీ అందరికీ అవ్వాలని రూల్ లేదు. ఎందుకంటే వీళ్ళలో ఆ ఎనర్జీ బలంగా లేనప్పుడు, చంద్రుడు ఉండే ఎనర్జీ బాగాలేనప్పుడు మాత్రమే అమావాస్య నాడు వాళ్ళకి మూడ్ స్వింగ్స్ రావడం జరుగుతుంది, డిప్రెషన్కి గురవడం జరుగుతుంది.
కరెక్ట్ అండి. ఓకే.
అలాగే ప్రతిదీ కూడా ఇదొకటని కాదు. ఇప్పుడు ఉదాహరణ కొంతమంది విపరీతమైన కోపాలు వస్తుంటాయి, దానికి కారణం ఏంటంటే కుజుడు పాడయ్యాడు అనుకోండి.
అవును. ఆహా! ఓకే.
అప్పుడు గోచారంలో కుజగ్రహం కనుక పాడైనటువంటి ఫలితాలు నడుస్తున్నాయి అనుకోండి, అప్పుడు వీళ్ళకి ఇంకా అగ్రెసివ్గా గొడవలు జరగడం. అలాగే శుక్రుడు పాడయ్యాడు ఎవరికైనా, గోచారంలో శుక్రుడు పాడై కుజుడితో కనెక్టివిటీ ఉంది, ఆ టైంలో వీళ్ళకి ఎక్కువ యాక్సిడెంట్స్ అవ్వడం. అంటే వీళ్ళ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి బయట ఉండేటువంటి గోచారంలో అది రిఫ్లెక్ట్ అయినప్పుడు కనెక్ట్ అవుద్ది. ఎలా అయితే ఇందాక నేను మీకు కొంతమందికి సైనస్ ఉంటుంది, చలికాలానికి భయపడిపోతుంటారు వాళ్ళు, అమ్మో ఎందుకంటే కాలం మారింది, నాకు నాకు ఆ అట్మాస్ఫియర్ నాకు కనెక్ట్ అవ్వట్లేదు.
ఓకే. అవును, కరెక్ట్ అండి. అవును, అవును పాపం ఆ ఇబ్బంది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. అవును.
అలాగే గోచారంలో మీకు వీళ్ళకి బాగాలేని వాళ్ళకి మాత్రమే కనెక్ట్ అవుతుంది, అందరికీ కనెక్ట్ అవ్వదు. ఇది మెయిన్ సూత్రం ఒకటి. ఇక రెండవది, పితృదేవతలకి ఎందుకు చేస్తారు అమావాస్యకి పర్టికులర్గా అంటే, అమావాస్య తిథులకి పితృదేవతల యొక్క పితృదేవతలు తీసుకోవడానికి వస్తుంటారు.
ఉమ్.
కొన్ని కొన్ని తిథులు ఉంటాయి, అమావాస్య తిథి కానివ్వండి, భీష్ముడికి సంబంధించినవి కానివ్వండి, దీపావళి రోజు కానివ్వండి, ఇట్లా తర్పణాలు కొన్ని మహాలయ పక్షాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఆ సమయాల్లోని వాళ్ళందరూ తీసుకోవడానికి వస్తూ ఉంటారు. అందులో పర్టికులర్గా మీకు పితృదేవతలు మన ఇళ్ళని ఎప్పుడు మన ఇంటిని కాపాడుతూ ఉండాలి, ఇంట్లో వాళ్ళందరినీ కాపాడుతూ ఉండాలంటే పూర్వం ఒక వాస్తుపరంగా ఒక పని చేసేవారు.
ఉమ్.
ఏమిటది అంటే, నైరుతిలో పని కట్టుకుని ఒక చీకటి గది కట్టేవారు.
ఏంటండి? ఆహా.
నైరుతిలో, ప్రత్యేకంగా నైరుతిలో. ఎందుకు అంటే నైరుతి భాగం ఈజ్ పితృస్థానము.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
నైరుతికి కొంచెం ఇటువైపు పడమర నైరుతి వైపు ఉండేదాన్ని పితృ అనే పదం ఉంటుంది అక్కడ, పితృపదం అని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మీరు విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథం తీసుకుంటే సంస్కృత గ్రంథంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పదం పేరు ఉంటుంది.
ఓకే. ఉమ్.
ముఖ్య, బల్లాటు, సుగ్రీవు, పితృ ఇట్లా రకరకాలు ఉంటాయి. అదితి, అదితి ఇట్లాగా అన్ని, సూర్య అన్నీ ఉంటాయి. అందులో మీకు నైరుతిని రెండు భాగాలు, రెండు ముక్కలు నైరుతిని చేస్తే పడమర వైపు ఉండే నైరుతి భాగంలో పితృపదం ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఆ పితృపదం ఉందంటే దాని అర్థం ఏంటంటే పితృదేవతలు అక్కడికి వచ్చి ఉండేటువంటి ప్రదేశం.
ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళు చీకటిని ఆశ్రయించి ఉంటారు ఎక్కువగా. ఈ ఎనర్జీస్, కొన్ని కొన్ని ఎనర్జీస్ ఏంటంటే చీకటితో సంబంధంగా ఉంటుంది.
ఉమ్.
అర్థమైందమ్మా?
అవునండి.
చీకటితోనే నీడతో సంబంధమై ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మీరు కొన్ని కొన్ని ఇప్పుడు కొన్ని శక్తులు ఉంటాయమ్మా.
ఉమ్.
ఎట్లా అంటే దేవ్ దేవీ దేవతల దగ్గర కూడా కొన్ని గణాలు, కొన్ని శక్తులు, కొన్ని పితృదేవతలు వాళ్ళందరూ ఉంటారు.
ఉహుం. ఉమ్.
వాళ్ళు ఏంటంటే పితృదేవతలేమో వీళ్ళని అనుగ్రహించడానికి, ఇంటి వాళ్ళని అనుగ్రహించడానికి వాళ్ళకి మనం ఏదైనా తర్పణాలు వదలడము, నిత్య తర్పణాలు అంటారు. మీకు వినే ఉంటారు.
ఉమ్. అవునండి. అవును.
నిత్య తర్పణ వదిలితే కనుక ఇంకా మంచిది.
వదులుతారు. ఉమ్. ఓకే. ఉమ్.
దేవతలకి వదలాలి, ఋషులకి,
ఉమ్. ఉమ్.
పితృదేవతలకి, వీళ్ళందరికీ నిత్య తర్పణాలు వదలాలి.
ఉమ్.
ఇలా వదిలేది ఉంటుంది, ఇలా వదిలేది ఉంటుంది, ఇలా పితృదేవతలకి ఇలా వదులుతారు, దేవతలకి ఇట్లా వదులుతారు, కొన్ని గణాలకి ఇట్లా వదులుతారు.
ఓకే. ఉహుం.
ఇట్లా మూడు రకాలుగా ఉంటుంది.
ఓకే. ఉమ్.
అయితే వాళ్ళకి కనుక చీకటి గది, మనకి ఇంట్లో సరే ప్రత్యేకంగా చీకటి గది అపార్ట్మెంట్ ఉన్నాం, నైరుతి గదిని ఎప్పుడు చీకటిగా ఉంచండి. చాలామంది తెలియక వెలుతురు ఉంటే ఉండేలా చేస్తారు.
ఆ! ఆ!
నైరుతిలో కూడా మీరు తూర్పు ఉత్తరం బాగా వెలుతురు ఉండాలి, కానీ అక్కడ వెలుతురు ఉండకూడదు.
ఓకే. హ్మ్. నైరుతి ఉండకూడదు.
ఉంటే పితృదేవతలు మీకు దగ్గరికి రారు.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
రాకపోవడం వల్ల వాళ్ళు స్వీకరించరు, స్వీకరించకపోవడం వల్ల మీకు అభివృద్ధి ఉండదు. వాళ్ళు ఎప్పుడూ క పని కట్టుకొని ఉంటారమ్మా, కనిపెట్టుకొని ఉంటారు.
హ్మ్. సమస్య. ఓకే.
అదొకటి.
హ్మ్.
రెండవది, అమావాస్యలకి కొన్ని కొన్ని సాధనలు చేసేవారికి మంచిది అమావాస్య.
హుహు.
అదే అమావాస్య నాడు వాళ్ళు శ్మశానానికి వెళ్ళి కూడా చేస్తారు.
ఓకే. హుహు.
కొన్ని సాధనలు ఉంటాయి.
హుహు.
ఎట్లా అంటే అవి వాళ్ళు కూర్చొని రకరకాల సాధనలు ఉంటాయి.
అంటే అవి నెగెటివ్‌గా చెప్తున్నారా?
ఇన్ని నెగిటివ్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి అందులో.
లేకపోతే ఓకే. రెండు ఉంటాయి.
ఇప్పుడు మీరు అమావాస్య నాడు మీరు శ్మశానానికి వెళ్ళి లక్ష్మీదేవిని పూజించే వాళ్ళు ఉంటారు.
ఆహా! ఆహా!
అయ్యో లక్ష్మీ సాధన చేస్తారు అమావాస్యకి వెళ్ళి, ఆ భస్మాన్ని తీసుకొని రాసుకొని లక్ష్మీ
ఓకే. చేస్తారా అండి? ఆహా! తెలీదయితే. ఓకే.